మృత్యుంజయం సర్వదారిద్ర్యనాశం కుందేందు ధవలం శృతినీలకంఠం.
Hello guys, welcome back to Vinay Creations YouTube channel. So ఈరోజు మన బ్లాగ్ వచ్చేసి శివాలయం.
అందరికీ ఓం నమః శివాయ. గత 500 సంవత్సరాల క్రితము నిర్మించినటువంటి ఆలయం ఇది.
రాజన్న సిరిసిల్ల జిల్లాలోని రుద్రంగి మండలం మానాల గ్రామంలో శ్రీ భవానీ శంభులింగేశ్వర స్వామి రూపమున కొలువై ఉన్నాడు. ఈ శంకరుడు కోరిన కోరికలు నెరవేర్చే కల్పతరువు. ప్రతి కోడెమెక్కలు మొక్కినచో కొడుకులను ఇస్తాడు. ఇక్కడ అల్లు బండలు ప్రత్యేకంగా ఉన్నాయి. ఉదయము 5 గంటలకు జ్యోతి ప్రజ్వలన జరిగి ఆదిత్యాది నవగ్రహ దేవతలకు ఆరాధన జరిగి గణపతి పూజ, మాత అన్నపూర్ణేశ్వరి, తర్వాత శ్రీ భవానీ శంభులింగేశ్వర స్వామికి రుద్రాభిషేకము, మహాభిషేకము, అభిషేకములు జరిగి నిత్య అర్చనలు కొనసాగుతున్నవి.
అందరు స్వాములు అయితే స్నానాలు చేయడానికి వచ్చారు. పూజకైతే రెడీ అవుతుర్రు. పూజకి వెళ్ళే కన్నా ముందు అయితే ఇక్కడ అందరూ ప్రదక్షిణలు అయితే వేయాలి. ప్రదక్షిణలు చేసినాకనైతే పూజ దగ్గర అయితే కూర్చుంటారు అందరూ. అందరూ కూర్చున్నాకనైతే పూజనైతే స్టార్ట్ చేస్తారు. సూర్యుడు ఉదయించకన్నా ముందే అయితే పూజనైతే కంప్లీట్ కావాలి. సో 5 నుంచి 6 లోపు అయితే పూజ కంప్లీట్ చేయడానికి అయితే చూస్తారు మ్యాక్సిమం.
పూజా కార్యక్రమంలో భాగంగా శివస్వాములచే ముందుగా అదంగ పూజ, శివాష్టోత్తర శతనామావళి, జ్యోతిర్లింగ స్తోత్రము, లింగాష్టకము, శివాష్టకము మరియు శివపంచాక్షరి స్తోత్రము, బిల్వాష్టకము, శరణుఘోష. సచ్చిదానంద రూపం గంగాధరం కాల కాలం మహేశం యోగ గమ్యం యోగదం యోగ రూపం.
నిరాకార నిరంజన నీకు హారతి, రాజన్న స్వామి నీకు మంగళహారతి, వేములవాడ పుర నివాస నీకు హారతి, శ్రీరాజా రాజేశ్వర మంగళహారతి.
శివ శివాయ ఓం నమ శివాయ ఓం. ఓం నమో నారాయణాయ ఓం నమ శివాయ.
భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. ఓం నమో నమః శివాయ. హర హర శంకర. హర హర శంకర. శంభో శంకర. నాగేంద్రాయ త్రిలోచనాయ.
శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో రాజేశ్వర ఇది ఆత్మరక్షణ నమస్కారం కృత్వా మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన.
పూజా కార్యక్రమంలో భాగంగా మంగళహారతి, నైవేద్యాలు, ఇతరత్ర కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆలయము ప్రస్తుతానికి నిర్మించి అయినా కూడా దగ్గర దగ్గర 10 నుండి 12 సంవత్సరాలు అవుతుంది. ఈ ఆలయము దుబాయ్ సంఘము మరియు సౌదీ సంఘం ఆధ్వర్యంలో ఆలయాన్ని పునర్నిర్మించడం జరిగింది.
మాస శివరాత్రి సోమవారం నాడు స్వాములు సాయంత్రం భిక్ష చేస్తారు. శివరాత్రి, మహాశివరాత్రి, ఏకాదశి రోజుల్లో ఉపవాసం ఉండి స్వామివారికి ఆరాధన చేస్తారు. అలాగే భక్తులు ఎవరైనా భిక్షలు ఇచ్చేవారు స్వామివారి సన్నిధిలో భిక్షలు కొనసాగించుకోవడం జరుగుతుంది.
Shiva Swamilu ఎలా ఉంటారంటే వాళ్ళు గుడిసెలు వేసుకొని గుడిసెలలోనైతే ఉంటారు. ఆ గుడిసెలు కూడా నేను మీకు చూపిస్తా. అక్కడ మా ఊరి గుడి దగ్గర ఉన్న కోనేరు. సో ఇదే గుడిసెలలోనైతే సాములు అయితే ఉంటారు. ఇంక ఇట్లాంటివి అయితే గుడి చుట్టూ బాగానే ఉంటాయి. సో అందరైతే ఇక్కడే ఉంటారు గుడి దగ్గరనే. మాక్సిమం ఒక 150 మెంబర్స్ దాకానైతే సాములు అయితే ఉంటారు గుడి దగ్గర. ఇదే మా ఊరి కోనేరు, కొత్త కట్టిర్రు. మిడిల్లోనైతే శివుడు, పార్వతి, గణపతి అయితే విగ్రహం ఉంటుంది. అలాగే ఈ గుడి దగ్గర మనకు పుట్ట కూడా ఉంటుంది, పాముల పుట్ట. ఒకసారి చూద్దాం.
ప్రతి ఏటా శివదీక్ష స్వాములు దాదాపు 150 మంది శివస్వాములు ఇక్కడ దీక్ష తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో ఊరు మొత్తము అలుకు జల్లుకొని మంగళహారతితోని ఈ స్వామిని ఆరాధించడం జరుగుతుంది.
వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.